పుప్పాల ఆంజనేయులు గారి 10వ వర్ధంతి సందర్భంగా గుడివాడలో ఉన్న ప్రముఖ నాయకులందరూ వచ్చి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం చాలా గొప్ప విషయంలాగా ఉంది. ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించి వారైనా కానీ అందరితో స్నేహంగా ఉండటం అనేది ఆయన వ్యక్తిత్వం అని చెప్తా ఉన్నారు. నాకు అంత పరిచయం లేకపోయినా కానీ ఆయన గురించి పూర్తిగా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా తెలిసింది. ఎంతోమంది నాయకులు తయారు చేసిన ఘనత కూడా ఆయనకు ఉందని చెప్పేసి తెలిసింది. అలాంటి వ్యక్తిని కోల్పోవటం నిజంగా దురదృష్టకరం. కానీ ఆయన 10 సంవత్సరాల తర్వాత కూడా ఆయన గుర్తుపెట్టుకుని ఇంతమంది నాయకులు ఇక్కడ కూడి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తానికి అందరం పనిచేస్తామని చెప్పేసి మరొకసారి మాటిస్తా ఉన్నాం.
ఈరోజు పుప్పాల ఆంజనేయులు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులర్పిస్తూ, పుప్పాల ఆంజనేయులు గారు రాజకీయాన్ని ఎంతో నిబద్ధతతో ఎంతోమంది శిష్యుల్ని తయారు చేసి ఈరోజు మేమందరం కూడా పుప్పాల ఆంజనేయులు గారి దగ్గర రాజకీయంగా ఎంతో నేర్చుకున్నాం. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి మమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించి, ఏదైతే అప్పుడు కొడాలి నాని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఉద్యమాలు ఆయన మీద కూడా నడిపించి ఎవరికీ దడవకుండా అందరినీ ఒక తాటి మీదకి కులాలకు అతీతంగా ఎస్సీల్ని, బీసీల్ని, కాపుల్ని అందరినీ కూడా ఏకతాటి మీద నడిపించిన ఏకైక నాయకుడు పుప్పాల ఆంజనేయులు గారు. ఆయన మరణించటం ఈ రోజున గుడివాడ రాజకీయాల్లో చాలా చిన్నగా అయింది. ఈ రోజున ఆయన ఉండుంటే గనక ఎప్పుడో కొడాలి నానిని ఓడించి ఈ రోజున ఇంటికి పంపించేవాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా మనందరం కూడా పుప్పాల ఆంజనేయులు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తానికి venigandla ramu గారు, రావి గారి ఆధ్వర్యంలో, అలాగే యలవర్తి శ్రీనివాసరావు గారు అందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజున పనిచేస్తున్నామంటే ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటమే. కాబట్టి ఆయన ఆశయం ఒకటే, గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఓటమి ఆయన ఆశయంగా ఉండేది. కాబట్టి ఈ రోజున మేమందరం కూడా కలిసి ఆయన యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఆయన కుటుంబ సభ్యులకు, అలాగే ఆయన మిత్రులకు, ఆయన అభిమానులందరికీ కూడా జనసేన పార్టీ తరపున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జోహార్ పుప్పాల ఆంజనేయులు గారు.
పుప్పాల ఆంజనేయులు గారు అనేక పోరాటాలు చేసిన వ్యక్తి, ముఖ్యంగా పేదలకి అండగా నిలిచిన వ్యక్తి. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ముందుండి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అండగా ఉన్న వ్యక్తి. ఎంతోమంది యువతని రాజకీయాల్లో తీసుకొచ్చి అంటిపెట్టుకున్న వ్యక్తి. ఎవరు కూడా ఎవరైతే నమ్ముకున్నారో వారికి న్యాయం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మధ్యన లేరు. 10 సంవత్సరాలు అయింది చనిపోయి. అయినా సరే ఇంత పెద్ద ఎత్తున మిత్రులందరూ కలిసి ఘనమైన నివాళులు అర్పించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ మా ప్రియతమ నాయకుడు, మా అందరికీ దైవంతో సమానం, మా అందరికీ రాజకీయ గురువు. అంటే పుప్పాల ఆంజనేయులు గారు మా మధ్యన దూరం అయ్యి భౌతికంగా మా మధ్య లేకపోయినా 10 సంవత్సరాలు దాదాపుగా 10వ వర్ధంతి కార్యక్రమం ఇది. ప్రతి సంవత్సరం కూడా మా అన్న రాఘవన్న ఆధ్వర్యంలో, అలాగే ఆయన అనుచరులుగా, ఆయన శిష్యులుగా, రాజకీయ గురువుగా మాకు ఎన్నో నేర్పాడు. అంటే రాజకీయంలో ఎంతో మంది ఎన్నో నేర్పుండొచ్చు, కానీ మా గురువు గారు మాకు నేర్పింది ఏంటంటే అంకిత భావం. ఒక నాయకుడిని నమ్ముకున్నప్పుడు, ఒక పార్టీకి మనం కాపు కాస్తున్నప్పుడు నిరంతరం ఆ నాయకుడి నిమిత్తంగానే మనం ఉన్న ఏ నాయకుడి దగ్గర అయితే ఉన్నామో, ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీకి అంకిత భావంతో పనిచేయాలి. అంకిత భావాన్ని చూపించి ఆ పార్టీ గెలుపు నిమిత్తంగానే, ఆ నాయకుడి ఎదుగుదల నిమిత్తంలో కానీ నిరంతరము శ్రమిస్తూ కష్టపడుతూ ఆ నాయకుడికి కుడి భుజంలాగా ఉండి ఆ నాయకుడిని కానీ ఆ పార్టీని కానీ ముందుకు తీసుకెళ్లేటువంటి వినాదాన్ని, ఆ యొక్క ఆ నేర్పరితనాన్ని మాకు ఆయన ద్వారా నేర్చుకున్నాము. ఎందుకంటే మేమందరం కూడా పుప్పాల ఆంజనేయులు గారి శిష్యులుగా ఈ గుడివాడ పట్టణంలో అనేకమైన పార్టీల్లో ఉండొచ్చు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన వర్ధంతి కార్యక్రమం రోజున, అలాగే ఆయన జన్మదిన కార్యక్రమం రోజున ఆయన్ని జ్ఞాపకార్థం చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆయన్ని గుర్తు చేసుకుంటూ, ఎందుకంటే నాయకుల ద్వారా ఈ సంవత్సరం మా మధ్యకి కాబోయే ఎమ్మెల్యే గారు venigandla ramu గారు వచ్చారు కనుక ఆయన ఆధ్వర్యంలో, RaaviVenkateswaraRao ఆధ్వర్యంలో, అలాగే మన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఎంతో ఘనంగా చేస్తున్నాం. ఈ గుడివాడ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా పుప్పాల ఆంజనేయులు గారు అందరికీ తెలిసిన వ్యక్తి. ఎంతో మంది పేదవాడి కోసం ఆయన శ్రమించాడు, కష్టపడ్డాడు. పేదవాడికి న్యాయం చేయాలని నిరంతరం ఆయన కష్టపడి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పేదవాడి కోసమే పనిచేశాడు. ఆయన మా మధ్యలో లేకపోయినా ఆయన ఆశయాలు, ఆయన మాకు నేర్పిన స్ఫూర్తిని తీసుకుని మేము బ్రతుకున్నంత కాలం ఆయన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ, మేము ఏ నాయకుడి దగ్గర అయితే మేము కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నామో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన యొక్క శిష్యులుగా మేము ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఆయన వర్ధంతి కార్యక్రమంలో మేము అందరూ పాల్గొంచుకున్న నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
పుప్పాల ఆంజనేయులు గారి 10వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, మరి మంచి స్నేహితుడు, చాలా స్నేహంగా ఉండేటువంటి వ్యక్తి, స్నేహానికి విలువ ఇచ్చేటటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన మిత్రులు, స్నేహితులు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మరి ఈ రోజున పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి ఆయన మన మధ్యలో లేకపోవడం, ఆయన స్మరించుకోవడం, స్మరించుకుని ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది స్నేహానికి విలువ ఇచ్చాడు కాబట్టి స్నేహితులుగా ఎక్కడున్నా ఈ రోజున తప్పనిసరిగా అందరూ రావడం జరిగింది. మరి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో కూడా చాలామంది పేద ప్రజల కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. అటువంటి వ్యక్తికి ఈ రోజున నివాళులు అర్పిస్తూ ఆయన వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఆయన రాజకీయాల్లో వచ్చిన కాడి నుంచి కూడా అనుబంధం ఏర్పడింది. ఆయన ఒక అన్నగా ఆయన రాజకీయాల్లో మాకు ఇలా ఉండాలి తమ్ముడు, మనం ప్రశ్నించే స్థాయి వస్తేనే మనకు రాజకీయాలు మనం ముందుకు రాగలం. మనకు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆ ఇబ్బందులు మనం ప్రశ్నించిన నాడే అధికారులు కూడా మనం పనిచేస్తారని చెప్పిన మరి వ్యక్తి, గొప్ప వ్యక్తి మా పుప్పాల ఆంజనేయులు గారు. అన్నగారితో నాకు అనుబంధం చాలా సంవత్సరాలుగా కొనసాగింది. మరి ఆయన మరణం తీరని లోటు. మరి ఎంతగా 10 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఇంతమంది నాయకుల సమక్షంలో ఆయనకు నివాళులు అర్పించడం చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.